సుప్రీంకోర్టుకి అన్ని రాష్ట్రాల సిఎస్లు, చీఫ్ సెక్రటరీలు అందరూ కూడా క్షమాపణలు చెప్పడం జరిగింది. ఎందుకంటే కుక్కల విషయంలో 2 వారాల్లోగా అఫిడవిట్ దాఖలు చేయాలంటే ఏ రాష్ట్రము దాఖలు చేయలేదు. ఒక్క తెలంగాణ, పశ్చిమ బెంగాల్ తప్ప మిగతా 26 రాష్ట్రాలు దీని గురించి ఏం చెప్పలేదు. ఎందుకంటే ఇక్కడ కుక్కల్ని షెల్టర్కి తీసుకెళ్లి అక్కడ వాటికి వ్యాక్సిన్ వేసి మళ్ళీ తీసుకురావాలి. దీని మీద అఫిడవిట్ ఇవ్వండి అని సిఎస్లకు చెప్తే ఒక్కరు పట్టించుకోలేదు. ఏ రాష్ట్రం అంటే ఇప్పుడు వాళ్ళు ముఖ్యమంత్రులు మిగతా క్యాబినెట్ అందరూ చెప్పాలి కదా. వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుని సిఎస్లకు చెప్తే సిఎస్లు ఏమొచ్చేసి అఫిడవిట్ని దాఖలు చేస్తారు. దాని గురించి ఇప్పుడు ఏమొచ్చేసి సుప్రీంకోర్టు సీరియస్ అయింది అన్ని రాష్ట్రాల మీద ఉన్న. దానివల్ల సిఎస్లు అందరూ వెళ్ళి సొలిసిటర్ జనరల్ ద్వారా క్షమాపణలు అయితే సుప్రీంకోర్టును కోరారు. ఇప్పుడు కావాల్సింది క్షమాపణలు కాదు, ఈ కుక్కల్ని షెల్టర్లకు పంపించి మళ్ళీ అక్కడ వ్యాక్సిన్ వేసి ఎక్కడ తీసుకొచ్చారో అక్కడ విడిచిపెట్టడం సమస్యకు పరిష్కారమే కాదు. అన్ని రాష్ట్రాలు కూడా కుక్కల్ని షెల్టర్లకు పంపించాలి. వీధికి 2 కుక్కలు ఉంటే చాలు, కానీ 10 15 కుక్కలు ఉంటున్నాయి. పిల్లలు వెళ్తే చనిపోతున్నారు, పిల్లల మీద దాడులు చేస్తున్నాయి, పిల్లలు చనిపోతారు కదా, ఆ తల్లిదండ్రులకు తెలుసు ఆ బాధ ఏంటో, మనకేం తెలుస్తుంది? ఒక్కొక్కడు జంతు ప్రేమికుడు మీదకి వచ్చేసి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పునే వీళ్ళందరూ కూడా వ్యతిరేకించారు. మంచిదే, మరి ఒక్కొక్క జంతు ప్రేమికుడు 20-30 కుక్కల్ని తీసుకెళ్ళొచ్చు కదా, వీధి కుక్కల్ని. మళ్ళీ వీళ్ళ ఇంట్లో చూస్తే ఫారిన్ బ్రీడ్ ఉంటాయి, ఒక్కడు దేశీయ కుక్కని పెంచడు. మళ్ళీ ఒక్కొక్కడు మాటలు చెప్తుంటాడు, అడవశేషి కావచ్చు, లేకపోతే మన అమలగారు కావచ్చు, లేకపోతే మిగతా సెలబ్రిటీలు ఉన్నారు కదా, ఒక్కడ కూడా బైక్ మీద తిరిగేవాడు ఉండడు. ఆ బైక్ మీద తిరగడము, నడిచి వెళ్ళడము చేస్తే తెలుస్తుంది ఆ కుక్కల వల్ల వచ్చిన నష్టమేంటో. వీడందరూ ప్రతి ఒక్కడు కూడా లగ్జరీ కారులో తిరుగుతారు. వీళ్ళు ఒక 10 అడుగులు నడిస్తే చాలు 10 మంది సెక్యూరిటీ ఉంటారు. వీళ్ళ ఇల్లు ఏమొచ్చేసి 10-15 అడుగుల ఎత్తుతో ప్రహరీలు నిర్మించి సెక్యూరిటీ పెట్టుకుంటారు. ఇలాంటి వాడి ఇంటికి ఆ కుక్కలు ఏమొస్తాయి? కాబట్టి కుక్కలేదు మంచివి, అందరికీ మంచిగానే ఉన్నాయి కదా, మరి ఎందుకు ఇప్పుడు ఇలాంటి తీర్పులు ఇస్తున్నారు అనుకుంటారు వీళ్ళు. కానీ ఒక్కడు కూడా దేశీ బ్రీడ్ని పెంచడు. మళ్ళీ వీడేమొచ్చేసి మాటలు చెప్తాడు. కానీ ఇక్కడ కుక్కల వల్ల ఎంతమంది చనిపోతున్నారో ఆ లెక్కలు కూడా తెలియదు. ఏదైనా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చేసరికి మాత్రం మేము జంతు ప్రేమికులు అన్నట్టుగా బయటకు వచ్చేస్తారు. అంటే ప్రజల ముందు అబ్బా నువ్వు చాలా మంచోడురా నాయనా, నువ్వు హీరో అంటే నీలా ఉండాలని జనాలు కూడా కామెంట్ల మీద కామెంట్లు చేసేస్తుంటారు. ఇప్పుడు దీనివల్ల ఎంతమంది చనిపోతున్నారు? ర్యాబిస్ వ్యాధి రాకుండా వ్యాక్సిన్ వేసినంత మాత్రాన సమస్య కాదు. వాటికి మనం ఆహారం వేయడం లేదు. ఆహారం ఇంతకుముందు దొరికేది, పల్లెటూరులో కూడా దొరికేది, ఇప్పుడు పల్లెటూరులో కూడా దొరకడం లేదు. అందుకే కోళ్ళ మీద పడ్డాయి. ఆ కోళ్ళు కూడా ఇప్పుడు పెంచడం మానేశారు, అవి కూడా దొరకడం లేదు కోళ్ళు. కాబట్టి ఇప్పుడు అక్కడ కూడా పిల్లల్ని పీకు తింటున్నాయి. ఇప్పుడు పట్టణాల్లో ఇంకెక్కడ దొరుకుతాయి? పట్టణాలు అస్సలు దొరకవు. పోనీ మనం ఏదైనా వదిలేసినటువంటి ఫుడ్ ఎక్కడ వేస్తున్నాం? కవర్లో చుట్టేసి వేస్తున్నాం. దానివల్ల ఆ మాత్రం కొద్దిగా గొప్ప దొరుకుతుంటే అది దొరకడం లేదు. కుక్కలకి కడుపు నిండితే అవి ఏమీ అనవు. కుక్కలకి కడుపు నిండితే చాలు. ఒక పూట కడుపు నింపిస్తే ఆ రోజంతా అదేదో ఒక విధంగా గడిపేది, కానీ ఎవరి మీద దాడి చేయదు. కానీ దానికి వారం 2 వారాలుగా ఆహారం దొరకకపోతే ఏం చేస్తుంది? చిన్న చిన్న పిల్లల మీద దాడి చేస్తుంది. వాళ్ళు దొరకకపోతే మన మీద దాడి చేస్తుంది. కాబట్టి సమస్య పరిష్కారం ఇప్పుడు ఎక్కడ దొరకదు. కుక్కల్ని షెల్టర్లోకి తీసుకెళ్లడమే సమస్యకి పరిష్కారం. ఒకప్పుడు ఈదికి 2-3 కుక్కలు ఉంటే ఎవడైనా ఒక దొంగ వచ్చినా సరే అరిచేవి అవి. అలాగే ఆ వీధిలో అందరం కూడా ఆ రోడ్ల మీద అన్నం వేసేయడము, లేకపోతే ఒక గిన్నె సపరేట్గా పెట్టేసేవాళ్ళం పల్లెటూరులో. మన 90s kids తెలుస్తుంది ఇలాంటివన్నీ.
మన దగ్గర కూడా కొన్ని కుక్కలు దౌర్జన్యం చేసి తినుకునేవి, ఎందుకంటే అప్పట్లో మనకు అలాంటి ఇల్లు ఉండేవి అనమాట. ఇప్పుడు ఎవరింటికి వాడే గజాల దొడ్లు ఇది చేసుకొని మొత్తం గ్రిల్స్ ఏర్పాటు చేసుకొని మొత్తం కుక్కల్ని రాకుండా కోళ్ళని రాకుండా ఇష్టం వచ్చినట్లు చేస్తే అవేం చేస్తాయి మరి ఆకలికి? అవి మరి ఇక్కడ పుట్టే కదా ఈ భూమి మీద, అవి కూడా ఆకలి జీవులే కదా. కాబట్టి మరి వాటికి అవి దాడులు చేస్తాయి. ఇప్పుడు అడవిలో సింహం ఏం చేస్తుంది? ఆకలి తీరే వరకు కూడా ఒక జింకని వేటాడుతుంది. కడుపు నిండిపోయిన తర్వాత అసలు అది వేటే ఆడదు. దాని ముందు ఎన్ని జింకలు వెళ్ళినా వేటాడదు, ఎందుకంటే దాని కడుపు నిండిపోయింది. మళ్ళీ దానికి ఎప్పుడు ఆకలి వేస్తే అప్పుడు వెంటాడుతుంది. ఇలాంటి పరిస్థితి ఒక అడవిలో కూడా ఒక సిస్టమేటిక్ ఉంది, కానీ మన దేశంలో మన మనుషుల మధ్య లేదా సిస్టమేటిక్. కాబట్టి దాన్ని ఖచ్చితంగా ఇప్పుడు షెల్టర్లకు తీసుకెళ్ళడమే. షెల్టర్లకు తీసుకెళ్ళి అక్కడే ఏదో ఒకటి చేయాలి. ప్రభుత్వాలే మరి దీన్ని పట్టించుకోవాలి. ఇది సామాన్య ప్రజల వల్ల అయ్యే పని కాదు. ఇక ఎంతమందిని కోల్పోతుంటాం, పిల్లలు చనిపోతున్నారు.